Hi, welcome back to my channel. ఏ రోజు కథ ప్రేమ చదరంగం రెండో భాగాన్ని వినేద్దాం. మహి, సూరజ్, రాధ ఫాస్ట్గా ఫంక్షన్ జరిగే చోటుకి వెళ్తారు. వాళ్ళ వాళ్ళ ప్లేసుల్లోకి వెళ్ళి కూర్చుంటారు. వీళ్ళు వచ్చేసరికి స్టేజ్ మీదకి ఒక ఆయన వచ్చి ఇలా చెప్తూ ఉంటాడు. ఇలా ఎన్నో విజయాలు మన చైర్మన్ గారు సాధించాలని కోరుకుంటూ ఆశిస్తూ సెలవు అని అక్కడే ఉన్న ఒక కుర్చీలో వెళ్ళి కూర్చుంటారు. ఇప్పుడు మన గౌరవనీయులైన చైర్మన్ గారు మాట్లాడతారు అనగా అందరూ చప్పట్లు కొడతారు. ఆయన మైక్ని తీసుకుని అందరి వైపు చూస్తూ, గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్. ఈరోజు మన కాలేజ్ ఇంత గొప్ప పొజిషన్లో ఉన్నందుకు నేను ఎంతగానో గర్వపడుతున్నాను. మీరు ఎన్నుకున్న వృత్తి సామాన్యమైనది కాదు. అది ఎందరికో ఆనందాన్ని, బతుకు మీద ఆశని కలిగేలా చేసే వృత్తి. మనిషి బతుకున్నప్పుడు దేవుడు ఆ ప్రాణాన్ని ఇచ్చారు అంటే ఇచ్చారు అంటారు. అలాంటి ప్రాణాల్ని అనుక్షణం కాపాడే మీరు కూడా ఆయనకి తీసిపోరు. అందుకే డాక్టర్స్ని కూడా దేవుడితో సమానంగా చూస్తారు అని ఒక్క నిమిషం ఆగి మళ్ళీ ఇలా అంటాడు. అందుకే ఎప్పుడూ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు పోసేది ఒక ప్రాణం కాదు, వాళ్ళ కుటుంబంలో ఉండే అందరి ప్రాణాలు. మీరు కాపాడుతుంది ఒకరి సంతోషం కాదు, ఆ ఒక్కటి మీద ఆధారపడి ఉన్న ఎంతోమంది చిరునవ్వులు. ఎస్, ఒక్కోసారి మన ప్రాణాలు నిలబెట్టలేని సిచ్యువేషన్ మనకి ఎదురవుతాయి. కానీ అప్పుడు కూడా ఓడిపోతాం అనుకోకుండా చివరి క్షణం దాకా పోరాడేవారే ఒక గొప్ప డాక్టర్ మాత్రమే కాదు, గొప్ప మనిషి కూడా అవుతాడు. Finally, I want to congratulate that person who made our institution to reach and get this respectable position in the society. Number 5లో ఉన్న ఈ ఇన్స్టిట్యూషన్ని నెంబర్ 1 పొజిషన్కి తీసుకొచ్చింది తన కృషితో. అందరిలాగా కష్టపడకుండా ఇష్టపడి చదివింది. Now I welcome her on to the stage. Give a big applause to Miss Mahi అంటూ చప్పట్లు కొట్టాడు. మహీని ఊపేస్తుంది పక్కనున్న రాధ సంతోషంతో. సూరజ్ కూడా హ్యాపీగా హగ్ చేసుకున్నాడు మహీని. మహి లేచి అందరినీ దాటుకుని స్టేజ్ పైకి నడిచి వచ్చి ఒక పక్కగా నిల్చుంది. అక్కడ ఉన్న వారందరికీ ఒక నమస్కారం చేసి, ఇప్పుడు మహీని మన చీఫ్ గెస్ట్ గారు గోల్డ్ మెడల్ వేసి సత్కరిస్తారు అని అన్నారు. మహి వెంటనే వాళ్ళ చైర్మన్ దగ్గరికి వెళ్ళి, సార్ మీరేమీ అనుకోనంటే నాది ఒక రిక్వెస్ట్. చెప్పమ్మా చెప్పమ్మా అంటాడు. సార్, నేను ఈ మెడల్ నేను నా మెంటర్ అయిన సావిత్రి గారి చేతుల మీదుగా తీసుకోవాలనుకుంటున్నాను అంటుంది. అందుకు ఆయనంతో సంతోషించి చీఫ్ గెస్ట్ గారిని అడిగి పర్మిషన్ తీసుకుని, I welcome Miss Savitri ma'am on to the stage. Mahi తను తన మెంటర్ చేతుల మీదుగా ఈ సత్కారం అందుకోవాలని కోరుకుంటుంది అంటారు. సావిత్రి ఆ మాటలు విని తన కన్నీళ్లు చెమ్మగిల్లాయి. మహి ఆమెను చూసి నవ్వుతూ ఉంది. సావిత్రి లేచి స్టేజ్ మీదకి వెళ్తూ ఉండగా మహిని స్టేజ్ దిగి ఆమెను స్టేజ్ పైకి తీసుకొచ్చింది. ఆమె అందరికీ నమస్కరించి మహి వైపుకు తిరిగి ఆనందంతో తనకి గోల్డ్ మెడల్ వేసింది. ఆమె ఎంతో ఆనందంతో ఉద్వేగంతో మహిని కౌగిలించుకుంది. అందరూ ఆ దృశ్యాన్ని చూసి కరతాళ ధ్వనులు చేశారు. అప్పుడు మహి తన మెంటర్కి ఎంత గౌరవం ఇచ్చింది చూసి ఆమె వ్యక్తిత్వాన్ని అక్కడ వారందరికీ తెలియజేసింది. మహి, సావిత్రి ఇద్దరు స్టేజ్ దిగి వెళ్లారు.
సీత ఆర్తి ఇద్దరు టీవీ చూస్తూ ఉంటారు. రాత్రి 8 ఆడుతుంది. ఇంకా అశోక్ గాని విరాట్ గాని రాలేదు. నీ కొడుకు నా కొడుకు ఈ విషయంలో మటుకు ఒకే మానుకు చెందినవారు ఆర్తి అని అంటుంది సీత. ఏంటత్తయ్య గారు అది అంటుంది ఆర్తి. సీత నవ్వి, ఇద్దరూ పని రాక్షసులు, కాకపోతే తండ్రి కన్నా కొడుకు 4 ఆకులు ఎక్కువ చదివాడు, మహా మొండి, పొద్దుననగా వెళ్ళిన వాళ్ళు ఇంకా రాలేదు అంటుంది. ఆర్తి అమాయకంగా ఇంకా భయంగా, ఎందుకు అత్తయ్య గారు ఇద్దరూ ఎదురుపడితే ఎక్కడ కొట్టుకుంటారని రోజూ గుండెని గుప్పెట్లో పెట్టుకుని ఉంటున్నాను అంటుంది. సీత ఆర్తి తలనిమురుతూ, బాధపడకార్తి, వీళ్ళిద్దరూ మారాలంటే ఒకటే ఉపాయం అంటుంది. ఏంటత్తయ్యా అంటుంది ఆర్తి. నీ కొడుకు పెళ్ళి అంటుంది సీత. అంతే, నెత్తిన పిడుగుపడి కింద భూమి కంపించినట్టయింది ఆర్తికి. దిక్కున లేచి, అత్తయ్య మీరేనా ఈ మాట అంటుంది. విరాట్ జీవితంలో ఏం జరిగిందో తెలిసి కూడా మాట్లాడుతున్నారా అంది భయంగా. సీత కూడా పైకి లేచి, అంటే అంటే ఏంటే, దానిలో తప్పేముంది అంటుంది. అత్తయ్య మీరు ఈ మాట నా ముందు అన్నారు కాబట్టి సరిపోయింది, వాడి ముందు ఇదే మాట అంటే అని ఆగిపోయింది ఆర్తి, మిగిలింది పూర్తి చేయలేక. సీత ఆర్తి దగ్గరికి వెళ్ళి, అంటే ఏంటి ఆర్తి, ఇంకా జీవితంలో వాడికి పెళ్లి చేయవా, వాడిని అలానే ఒంటరిగా బ్రతికిస్తావా, వాడికి తోడక్కర్లేదా అంటుంది ఆర్తిని చూస్తూ. ఆర్తి చలనం లేకుండా ఉన్నట్టు నిలబడి ఉంటుంది. తన చూపు ఒకవైపే ఉంది. సీతకి నెమ్మదిగా అర్థమై గుమ్మం వైపుగా తిరిగి చూసింది. గుమ్మం దగ్గర చాలా కోపంగా బాధగా కళ్ళు ఎరుపెక్కి పంటి బిగువన కోపాన్ని అణుచుకుంటూ చూస్తున్నాడు చాలా తీక్షణంగా. ఇంటి పెద్దయిన సీత కూడా ఆ చూపుకి కాస్త భయపడింది. విరాట్ విసురుగా లోనికి వచ్చి, నానమ్మ నా జీవితంలో ఇంకెప్పుడు ఈ మాట ఎత్తకు, ఇంకొకసారి ఎత్తితే నేను దూరంగా వెళ్ళిపోతాను, ఇంకొకసారి ఈ ప్రస్తావన వస్తే నేనేం చేస్తానో నాకే తెలీదు అని గట్టిగా అరిచి పైకి వెళ్ళబోతూ ఉండగా, అంటే ఎప్పటికీ ఇలానే ఉంటావా, ఇంకా ముందుకు వెళ్ళవా అంటుంది ఆవేశంగా మనవడి వైపు చూస్తూ సీత. విరాట్ వెళ్తున్న వాడల్లా ఆగి కాస్త వెనక్కి తిరిగి, నా జీవితం ఎప్పుడో ఆగిపోయింది నానమ్మ, ఎప్పుడైతే ఆ చీకటి రాత్రి నా జీవితంలోకి వచ్చిందో, ఎప్పుడైతే ఆ సంఘటన జరిగిందో ఆ రోజే ఈ విరాట్ చనిపోయాడు. మీ ముందు తిరుగుతుంది ఊపిరాడుతున్న ప్రాణమున్న శవం అని పైకి వెళ్ళిపోతాడు. ఆ మాటలకి సీత చెంపల మీదుగా కన్నీరు కారుతుంది. ఆర్తి అయితే నేల మీద కూలబడుతుంది. ఏ తల్లికి ఇలాంటి గుండె కోత ఉండకూడదు అనుకుంటూ కళ్ళెదురుగా కన్న బిడ్డ రోజు నరకం అనుభవిస్తూ తిరుగుతూ ఉంటే ఏ తల్లి అయినా ఎలా ఉంటుంది సీత. సీత కూడా తన మనవడి మాట విని ఉలుకు పలుకు లేని దానిలాగా అక్కడే ఉన్న సోఫాలో కూలబడిపోయింది. తలుపు బయట నుండి అప్పుడే వచ్చిన అశోక్ కూడా ఆ మాటలు వింటాడు. మహిని చైర్మన్, ప్రిన్సిపల్ అందరూ ఉన్న రూమ్కి పిలుస్తారు. మహి వారి ముందు కూర్చుని ఉంటుంది. పక్కనే ఎవరు ఇద్దరు ఫారిన్ వాళ్ళు ఉన్నారు. ప్రిన్సిపల్ మొదలు పెడతారు. మహి, హిస్టరీలో ఇప్పటి వరకు ఎవరికీ రాని పర్సంటేజ్ని సాధించి చూపించావు. నీ అభ్యున్నతి ఇక్కడితో ఆగకూడదు. నువ్వింకా ఎన్నో గొప్ప గొప్ప విషయాలు సాధించాలి అంటాడు. మహి అందుకు నవ్వుతుంది. ప్రిన్సిపల్ తన పక్కనున్న వారిని చూపిస్తూ, మహి, వీళ్ళు ఫారిన్లో the best institute and hospitals నడుపుతున్నారు. వీరు నిన్ను తమతో తీసుకెళ్ళి నిన్నక్కడ జాయిన్ చేసుకుంటాం అన్నారు. వీరితో వెళ్తే నీ జీవితం ఇంకా బాగుంటుంది, నీ గౌరవం ఇంకా పెరుగుతుంది అంటాడు.
మహికి విషయం అర్థమై, సార్ నా గురించి ఇంతగా ఆలోచించినందుకు చాలా thanks sir, కానీ నేను ఎక్కడికి వెళ్ళను అంటుంది చాలా స్థిరంగా. చైర్మన్ ఇంకా ప్రిన్సిపల్ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఆ ఫారిన్ వాళ్ళకు కూడా కాస్త అర్థమైనట్టే ఉంది. వెంటనే చైర్మన్, ఎందుకు వెళ్ళనంటున్నావు మహి? ఇది ఎంత మంచి ఆఫరో తెలుసా? ఎంతోమంది అక్కడ పనిచేయాలని కలలు కంటారు, కానీ అదంతా సులభం కాదు. కానీ అలాంటి అవకాశం నీకు వస్తే ఎందుకు వద్దంటున్నావు అంటాడు. మహి చిరునవ్వు నవ్వుతూ, సార్ మీకు ముందే చెప్పుండాల్సింది అని వారిద్దరి వైపు చూస్తూ, సార్ నేను ఇదే ఇన్స్టిట్యూట్లో ఇదే హాస్పిటల్లో మీ అండర్లో నేర్చుకోవాలని ఆశపడుతున్నాను అంటుంది. మహి మాటలకి వారందరూ షాక్ అవుతారు. ప్రిన్సిపల్, కానీ మహి నీకు అక్కడ ఎన్నో మంచి అవకాశాలు ఉంటాయమ్మా అంటాడు. మహి నవ్వి, ఏం సార్ ఈ హాస్పిటల్కి ఏం తక్కువ? ఇండియాలోనే టాప్ 1 హాస్పిటల్ అండ్ ఇన్స్టిట్యూట్, వరల్డ్లో టాప్ 10లో ఉన్న ఇన్స్టిట్యూట్ అండ్ హాస్పిటల్స్లో ఇదో ఒకటి. ఇంత మంచి గురువులు మీరిద్దరూ, మీ దగ్గర నేర్చుకోవడానికి ఎక్కడెక్కడికో ఎక్కడో నుండి వస్తున్నారు ఇక్కడికి. అలాంటిది నేనెందుకు వెళ్తాను సార్ అంటుంది. ఆమె మాటలు విని చైర్మన్ రుద్ర, ప్రిన్సిపల్ చంద్రశేఖర్ ఎంతో గర్వంగా ఫీల్ అయ్యారు. అంతేకాదు సార్, నేను ఇక్కడ చదివి నా దేశం వదిలి పక్క దేశంకి ఎందుకు సేవ చేయాలి సార్? ఈ దేశం బాగయ్యాక కావాలంటే అక్కడికి వెళ్తాను. అంతేకాదు సార్, ఈ అనాథని ఇంతగా ప్రేమించే వాళ్ళని వదిలి నేను వెళ్ళలేను సార్ అని చివరి మాటకి ఆమె గొంతు బొంగురుపోయింది. కళ్ళ నిండా నీళ్లతో నిండాయి. ఆమె మాటలు వింటున్న వారు కూడా కాస్త బాధపడి లేసి మహి దగ్గరకొచ్చి, అలాగే తల్లి నీ ఇష్టం అనేసి ఇంకేం మాట్లాడకుండా వచ్చిన ఫారిన్ని వాళ్ళని పంపించేశారు. మహి కూడా వారు వెళ్ళాక తను కూడా వెళ్ళడానికి లెగిసి, సార్ నేను ఎప్పటి నుంచి జాయిన్ అవ్వచ్చు అని అడుగుతుంది. దానికి చైర్మన్ అయిన రుద్రగారు నవ్వుతూ, నీకు ఎప్పుడు రావాలంటే అప్పుడు రామ్మా ఈ వారంలో అంటాడు నవ్వుతూ. మహి కూడా నవ్వి బయటికి వెళ్తుంది. తను అలా వెళ్ళిందో లేదో సూరజ్ రాధా వస్తారు. వాళ్ళిద్దరిని చూసి రుద్ర, చంద్రం వచ్చారు చూడు రెండు కోతులు అంటాడు. సూరజ్ రుద్ర వైపు చూస్తూ, డాడీ ఎందుకలా అంటారు అంటాడు. రాధా కూడా కాస్త నొచ్చుకుని చంద్రం వైపు తిరిగి, నాన్న మీరు కూడా ఏంటి నవ్వుతారు అంటుంది. సూరజ్ మన రుద్ర కొడుకు, రాధా చంద్రం కూతురు. రుద్ర చంద్రం చిన్నప్పటి నుంచి స్నేహితులు, అన్ని చిన్నప్పటి నుండి ఇద్దరూ కలిసి చేసేవారు. ఇంత పెద్ద ఇన్స్టిట్యూట్ని కూడా వీళ్ళిద్దరూ కలిసి స్థాపించారు. రుద్ర చైర్మన్గా, చంద్రం ప్రిన్సిపల్గా కొనసాగుతూ వచ్చారు. కానీ ఆ ఇన్స్టిట్యూట్ వీరిద్దరి కష్టమే. మరి కోతుల్ని కోతులనక ఇంకేమంటారు అంటాడు నవ్వుతూ చంద్రం. అది సరే, ఏంటి టామ్ అండ్ జెర్రీ కలిసొచ్చాయి ఇలా అంటాడు రుద్ర. సూరజ్ రాధా ఒకరి మొహాలొకరు చూసుకుని, మేము అబ్రాడ్ వెళ్ళం, ఇక్కడే ఈ హాస్పిటల్లోనే వర్క్ చేస్తాం అంటారు ముక్త కంఠంతో. రుద్ర చంద్రం ఒకరిని ఒకరు చూసుకుని, మాకు తెలుసు మీరు అక్కడికి వెళ్ళరని, 2 నిమిషాల ముందే మీ ఇద్దరి గురించి తీసుకున్న అప్లికేషన్ని చించేశాం కూడా అంటూ తన డస్ట్బిన్ని చూపిస్తాడు. సూరజ్ రాధ ఆశ్చర్యంగా చూశారు. మీకెలా తెలుసు మేము ఇలా అనుకున్నామని? మేమే ఇక్కడికి వచ్చి 2 నిమిషాల ముందే అనుకున్నామే అంటుంది రాధ.
చంద్రం రుద్ర నవ్వి, మాకు తెలుసు ఎప్పుడైతే మహి వెళ్ళను అనిందో మీరు కూడా వెళ్ళరని తెలుసు, అందుకే మహి బయటికి వెళ్ళిన వెంటనే మేమిద్దరం మీ ఇద్దరు అప్లికేషన్ని చించేశాం అంటాడు. రాధా నవ్వి, thanks uncle, మీరు వరల్డ్లోనే the best uncle అని అంటూ రుద్రాన్ని చుట్టేస్తుంది. సూరజ్ కూడా వెళ్ళి, మా అంకుల్ ఏమన్నా తక్కువ, మా అంకుల్ కూడా బెస్టే అని చిన్నపిల్లల్లా వెళ్ళి చంద్రంని పట్టుకుంటాడు సూరజ్. వీళ్ళు వీళ్ళ వేషాలు ఎంబీబీఎస్ చదివారు, అయినా చిన్నపిల్లల వేషాలు పోలేదు. వీళ్ళే ఇలా ఉంటే వీళ్ళకి లీడర్ అయిన మన మహి పాప ఎలా ఉంటుంది? ఉఫ్. మహి ఆ రోజు సాయంత్రం ఆనంద నిలయంలో పిల్లలకి బొమ్మ వేయడం నేర్పిస్తుంది. అంతలో అక్కడికి రాధా సూరజ్ వస్తారు కేక్ పట్టుకొని. మహి వాళ్ళని చూసి, ఓయ్ మీరేంటిలా, ఈ కేక్ ఏంటి, అయినా మార్తా అమ్మ చూస్తే తిడుతుంది, వెళ్ళండి అంటూ ఇద్దరిని వెనక్కి తిప్పి బలవంతా ఉపయోగించి గెంటాలను చూస్తుంది. ఇద్దరు ఇంచు కూడా కదలరు. మార్తా అప్పుడే అక్కడికి వచ్చి మహి పడుతున్న అవస్థను చూసి నవ్వుతూ వాళ్ళ దగ్గరికి వచ్చి, మహి వాళ్ళకి నేను పర్మిషన్ ఇచ్చాను అంటుంది. మహి వెనక్కి తిరిగి, మార్తా అమ్మ నువ్వు పర్మిషన్ ఇచ్చావా అంటుంది. అవును అన్నట్టు తలూపుతుంది. కానీ అంటూ మహి ఏదో చెప్పబోతుంటే రాధ అడ్డుపడి, తల్లి నీ ఒక్కదానికే కాదు పిల్లలందరికీ, ఇన్ఫ్యాక్ట్ ఆశ్రమంలో ఉన్న అందరికీ తెచ్చాం అంటుంది. అప్పుడు మహి నవ్వుతూ కాస్త కన్నీళ్ళతో సూరజ్ని రాధాని చూసి కలిపి హగ్ చేసుకుంటుంది. Thanks మీ ఇద్దరికి అంటూ. రాధా ఒక్క తోపు తోస్తుంది మహిని. సూరజ్ పట్టుకుంటాడు పడిపోకుండా. వస్తే మెంటల్ అలా తోసేసావేంటే అంటుంది మహి. లేకపోతే ఇంకోసారి thanks లాంటివి నోటి నుండి వచ్చాయనుకో ధనాధన్ అయిపోతుంది నా చేతిలో అంటుంది రాధా. మహి నవ్వుతూ ఓకే ఓకే అంటుంది. అందరూ కలిసి మహి విజయాన్ని కేక్ కట్ చేసి సెలబ్రేట్ చేసుకుంటారు. మార్తా మహిని చూసి ఎంతో ఆనందిస్తుంది. విరాట్ నానమ్మ అన్న మాటలకి కోపంగా పైకి వచ్చి పక్కనే ఉన్న కూజాని పగలకొట్టేస్తాడు. రూమ్లో నుండి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. కోపాన్ని బాధని కంట్రోల్ చేసుకోలేక, ఎందుకు దేవుడా, ఎందుకు నాకు ఈ నరకాన్నిచ్చావు? నువ్వు దేవుడివి కాదు రాక్షసుడివి, నువ్వు అసలు లేవే లేవు, నువ్వు మోసం చేస్తావు, అందరి నవ్వుని లాక్కుంటావు అని కోపంగా ఉంటాడు. ఆ అరుపుకి సీత ఆర్తి పైకి వచ్చి విరాట్ని అలా చూసి ఏం మాట్లాడలేక గది బయటే ఉండిపోతారు. ఆశ్రమంలో మహి చిరునవ్వుతో అందరితో మాట్లాడుతూ ఉంటుంది. ఇక్కడేమో విరాట్ కోపం బాధతో నిండిపోయి ఉంటాడు. మహి ఒక వారం రోజులు సంతోషంగా ఆనందలీలంలో పిల్లలతో గడుపుతుంది. కరెక్ట్గా జాబ్లో జాయిన్ అయ్యే ముందు రోజు రాత్రి మార్తా మహి దగ్గరికి వస్తుంది. మార్తా అమ్మ, మీరా ఈ టైంలో ఏమైంది అంటుంది. అప్పుడే నిద్రపోతున్న మహి. మార్తా వచ్చి మహి పక్కన కూర్చుని తన చేతులు ఆమె చేతుల్లోకి తీసుకుని, మహి నీకు తెలుసు కానీ నేను చెప్పక తప్పట్లేదు, నీకు ఇది బాధ కలిగించినా నాకు ఇది తప్పదు అంటుంది మార్తా. మార్తా దేని గురించి మాట్లాడుతుంది మహికి అర్థమవుతుంది. ఆ టాపిక్ రాగానే మహి చాలా నిస్సత్తువుగా అయిపోయింది. అలా ఉన్న మహిని చూసి మార్తా, తప్పదు మహి, ఈ ఆశ్రమంలో ఉండే వారందరూ వాళ్ళకి జీవనోపాధి కలిగిన వెంటనే ఆశ్రమం నుండి వెళ్ళాలి. అప్పుడే నీ స్థానంలో ఇంకొక నిస్సహాయ మనిషికి సహాయపడగలరు, వారికి ఇక్కడ చోటునిచ్చి అంటుంది మహి తల నిమురుతూ.
మహికి బాధగా ఉన్నా కూడా మార్తా ముందు నవ్వుతూ, మార్తా అమ్మ నాకు సంతోషమే అమ్మా, కానీ నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి అంటుంది. చెప్పు అంటుంది మహి. నేను ఇక్కడికి ఎప్పుడైనా వస్తూ ఉంటాను, దానికి నువ్వు అడ్డు చెప్పకూడదు అంటుంది. మార్తా నవ్వుతూ, నువ్వు అది నన్ను అడగక్కర్లేదు, నీకు నచ్చినప్పుడు ఇక్కడికి రావచ్చు, ఎవరు ఏమీ అనరు అంటుంది. మహి నవ్వుతూ, అలాగే అమ్మ, నాకు ఒక 2 రోజులు టైం ఇవ్వు, ఉండడానికి హాస్టల్ వెతుకుతున్నాను అంది. మార్తా, మహి నిన్ను నేను ఇప్పటికిప్పుడే వెళ్ళాలి అన్నానా చెప్పు, నీకు ఉండడానికి చోటు దొరికినప్పుడే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు, అప్పటి వరకు ఇక్కడే ఉండొచ్చు అంటుంది. మహి నవ్వి thanks చెప్తుంది. మార్తా కూడా వెళ్ళిపోతుంది. మహి రేపటి నుంచి తన కొత్త జీవితం గురించి ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోతుంది. విరాట్ భోజనం చేయకుండా అలానే పడుకుండిపోతాడు. అతను నిద్రపోయాడని నిర్ధారించుకుని ఆ రూంలోకి అశోక్ వస్తాడు. నిద్రపోతున్న అతని కొడుకు వంక ఒకసారి చూసి వెళ్ళిపోతాడు. రూంలోకి వెళ్ళేసరికి ఆర్తి నిద్రపోతూ ఉంటుంది. ఆమెను ఒకసారి చూసి ఆమె తలనిమిరి నుదుటిన ముద్దు పెట్టుకుని అతను ఇంకొక వైపుకి తిరిగి పడుకుంటాడు. నన్ను క్షమించు ఆర్తి అని మనసులోనే అనుకుని నిద్రపోతాడు. ఆ రోజు నుంచి మహి జాబ్లో జాయిన్ అవుతుంది. పేషెంట్స్ అందరినీ చూసి రౌండ్స్ వేశాక వచ్చి తన క్యాబిన్లో కూర్చుంటుంది. అప్పుడే అక్కడికి సూరజ్, రాధా కూడా వస్తారు. మహి వాళ్ళ అవతారాలు చూసి, ఏంటి ఇలా ఉన్నారు, మీరింకా జాయిన్ అవ్వలేదా, లేకపోతే జాయిన్ అయ్యి కూడా ఇలా ఉన్నారా అంటుంది. రాధా మహిని ఒక చూపు చూసి, నువ్విప్పుడు అరవకు, మేమేం ఇంకా జాయిన్ అవ్వలేదు, అందుకే ఇలా ఉన్నాం, సరేనా, కోటు వేసుకున్నందుకే ఇలా చంపుతావా అయినా మమ్మల్ని అంటుంది. మహి నవ్వి, కోట్ వేసుకోలేదనే కాదే, నీ అవతారం చూసి అలా అన్నాను, ఏదో పార్టీకి వెళ్తున్నట్టు రెడీ అయ్యావు కదా అంటుంది నవ్వుతూ. అవును పార్టీకే వెళ్తున్నాం, నిన్ను కూడా తీసుకెళ్తున్నాం, రాకపోతే లాక్కెళ్తాం అంటాడు. మహీని అప్పటికే రెండు చేతులతో ఎత్తుకుని Suraj, hey Suraj stop stop stop, ఏంటిది అంటుంది. అయినా సూరజ్ రాధా ఇద్దరు మాట వినకుండా ఉంటారు. సూరజ్ అలానే తీసుకెళ్తూ ఉంటాడు. రాధా మహి అరవకుండా నోటికి ప్లాస్టర్ వేసేస్తుంది. వాళ్ళు రూమ్ దాటి బయటకు వచ్చారా లేదో ఎదురుగా రుద్ర ఉన్నాడు. వారిద్దరిని మహీని చూసి రెండు చేతులను కట్టుకుని సీరియస్గా చూస్తున్నాడు. వారి వంక, ముఖ్యంగా సూరజ్ వంక. రాధా కాస్త భయపడి మహి నోటికున్న ప్లాస్టర్ తీసేస్తుంది. అంకుల్ అది అది అంటూ నసుకుతూ ఉంది. మహి కూడా సార్ సారీ అంటూ సూరజ్ వైపు తిరిగి సూరజ్ దింపు అంటుంది. సూరజ్ రుద్ర ఒకరినొకరు చూస్తూ ఉంటారు. అలానే రుద్ర 2 అడుగులు ముందుకు వేసి రాధా చేతిలో ఉన్న ప్లాస్టర్ తీసి మహి నోటికి వేసి, సారీ మహి తప్పట్లేదు, నువ్వు మామూలుగా చెప్తే వినవు అని సూరజ్కి బొటన్ వేలు ఎత్తి చూపిస్తూ have a fun but జాగ్రత్త అనేసి వెళ్ళిపోతాడు. మహికి ఏం అర్థం కాక సూరజ్ని చూస్తూ ఉంటుంది షాక్లో ఉండి. రాధాకు అర్థమవుతుంది సూరజ్ రుద్ర దగ్గర ఆల్రెడీ పర్మిషన్ తీసుకున్నాడని. ఇద్దరు మహిని తీసుకొచ్చి కారులో పడేస్తారు. మహి అప్పుడు నోటికున్న ప్లాస్టర్ని తీసి, ఏం చేస్తున్నారు మీరు, నేను పార్టీకి రావట్లేదు, నైట్ మళ్ళీ నేను పేషెంట్ని చూడాలి, ఇంపార్టెంట్ కేసెస్ ఏమైనా వస్తే ఇబ్బంది అవుతుంది అంటూ మాట్లాడుతూ పోతుంది.
రాధా వెనక్కి తిరిగి, అమ్మ మదర్ తెరిసా, అక్కడ నువ్వొక్కదానివే కాదు, చాలామంది డాక్టర్స్ ఉన్నారు. పైగా నీ ప్లేస్లో ఇంకొకరిని పెట్టే నిన్ను తీసుకొచ్చాం. కాబట్టి నువ్వేం మాట్లాడుకున్నా ఈ ఒక్కరోజన్నా మాతో ఉండు. కాలేజ్ అయ్యాక నిన్ను వారం ఫ్రీగా వదిలినా మాతో లేవు, ఆనంద నిలయంలోనే ఉన్నావు, అందుకే ఇలా ప్లాన్ చేశాం అంటుంది. అది కాదు రాధా, నేను ఇంకా హాస్టల్ కానీ రూమ్ కానీ వెతుక్కోవాలి 2 రోజుల్లో అంటుంది మహి. సూరజ్ వెనక్కి తిరిగి, మహి ఇప్పుడు అవన్నీ కాదు, ప్లీజ్ అన్నీ మర్చిపోయి మా కోసం ఈ ఒక్కరోజు మాతో ఉండు, ఎంజాయ్ చేయి అంటాడు డ్రైవ్ చేస్తూ. ఇంకా మహి కూడా ఏం మాట్లాడలేక కామ్గా ఉంటుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.